పద్మశాలి కుటుంబానికి అండగా ఉంటానని పరకాల నియోజకవర్గ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ హామీ ఇచ్చారు. నిరుపేద పద్మశాలి కుటుంబానికి చెందిన పరకాల మండలం రాజీపేట గ్రామానికి చెందిన ముదిగొండ రఘు అనారోగ్యంతో ఇటీవల మృతి చెందగా నిలువ నీడలేని పరిస్థితి, ఉండడానికి ఇల్లు లేక పరదాల చాటున భారీ వర్షంలోనూ వర్షానికి గజగజ వణుకుతూ కాలం వెళ్లదీస్తుండగా వీరి దీనగాథను తెలుసుకున్న ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. పదివేల రూపాయల నగదు ఆర్థిక సహాయం చేసి ఆదుకున్న ఎమ్మెల్యే కర్మకాండలు అయిపోయాక వచ్చి కలిస్తే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయించి ఆదుకుంటానని హామీ ఇచ్చారు. కాగా ఇప్పటికే ముదిగొండ రఘు కుటుంబానికి పద్మశాలి కులస్తులు చేయూతనందిస్తూ తోచిన సహాయం చేస్తున్నారు.